మనం వినడం అనేటువంటిది అవతల వాళ్ళు నుంచి శబ్దాన్ని వినేప్పుడు దేని మీద అంటే we have to listen to the heart, don't listen to the tongue అన్నారు. వారు నాలుక నుంచి వచ్చేటువంటి దాన్ని డైరెక్ట్గా వినొద్దు, అందులో వాళ్ళ హృదయం నుంచి ఏది వస్తుందో దాన్ని వినమన్నారు. ఎందుకంటే its tongue confuses you, its heart, ఆ హృదయం నుంచి వచ్చేటువంటిది ట్రంపెట్స్ the gospel, సత్యం అనేటువంటి దాన్ని తెలియజేసి భగవంతుడి నుంచి వచ్చినటువంటి దాన్ని మనకి మనకి వినపడేట్టు చేస్తుంది ఆ హృదయం. అందుకని రోజు ఉపాసన అంటే మనం మాట్లాడడం ఒక మనం మాట్లాడేటువంటిది వాక్ ఉపాసన, అవతల వాళ్ళు మాట్లాడిన దాంట్లో మనం వాళ్ళ హృదయాన్ని నుంచి వచ్చేటువంటి దాన్ని వినడము, ఇవన్నీ కలిపి వాక్కును ఉపాసించడం అంటే అరణి విద్య అన్నారు దాన్ని. ఎప్పుడైనా మనం పెద్ద పెద్ద క్రతువులు జరిగినప్పుడు అక్కడ ఒక అరణి అనేటువంటిది ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, రావి కర్రతో చేయబడినటువంటిది. అలాగే ఇంకోటేమో అది కూడా రావి దీంతో చేయబడి దాన్ని పెట్టి బాగా చిలుకుతూ ఉంటే ఈ రెండు రాసుకుని అందులో నిప్పురవ్వలు వచ్చి అందులోంచి అగ్ని వస్తుంది. దీన్ని అరణి అంటారు. ఈ అరణి ఎందుకన్నారంటే అరణి విద్యకు సంబంధించిన సంకేతం అన్నమాట ఇది. అంటే మన లోపల నుంచి వాక్కు బయటికి రావడం అనేటువంటిది అగ్ని అనేటువంటిది రేభం కదా వచ్చేది. ఆ రేభం అక్కడ ఉన్నటువంటిది ఎద్దు రంకె వేస్తుంది, దాన్ని రిషభం లేక రేభం అంటారు. అని మన వాక్కు స్థానం ఉందే శరీరంలో, ఆ వాక్కు స్థానం అనేటువంటిది మన జ్యోతిష్ శాస్త్రం ప్రకారం చూస్తే రెండవ రాశి అయినటువంటి వృషభ రాశికి స్థానం అది. ఆ వృషభం అనేటువంటిది ఏది? భగవంతుడికి వాహనంట. ఎద్దు ఈశ్వరుడికి వాహనం కదా, నందీశ్వరుడు. అందుకని ఆ వాహనంగా చేసుకుని వస్తాడు రుద్రుడు అనేటువంటి శివుడు. అక్కడ రేభగా ముందు ప్రారంభమవుతుంది. రేభ అంటే అగ్నికి సంబంధించినటువంటిది. అందుకని మనం ప్రతి వాక్కు కూడా, మనం ప్రతి ఉచ్చారించేది కూడా అక్కడి నుంచి ఆ రూపంలో వస్తుంది. ఇది అరణ్యకి సంబంధించినటువంటిది.